స్నేహితులారా, ఈ వీడియో మీకు దొరికిందంటే ఇది కేవలం సాధారణ సంజోగం కాదు. మీరిప్పుడు వింటున్న ఈ మాటలు బ్రహ్మాండం యొక్క ఆ లోతైన మూల నుంచి వచ్చినవి. అక్కడ మీ ఆత్మ పిలుపు ఎగిసిపడుతోంది. అంటే మీరు ఇతరుల నుంచి వేరు, మీరు ప్రత్యేకులు, మీరు ఆ శివుడే ఎంచుకున్నవారు ఆయన గొంతు వినడానికి. ఈ వీడియో మీ వరకు చేరిందంటే అర్థం చేసుకోండి, జీవితంలో ఏదో పెద్దది జరగబోతోంది. మీకు తెలుసు కదా, బ్రహ్మాండంలో ఏమీ అలాగే జరగదు. ప్రతి సంకేతం, ప్రతి గొంతు, ప్రతి సందేశం ఏదో కారణంతో మన జీవితంలోకి వస్తుంది. మరి ఈ సందేశం, మీరు ఈ క్షణం వింటున్న ఈ గొంతు, ఇది సంకేతం, శివుడు స్వయంగా మిమ్మల్ని పిలుస్తున్నాడు అని. అవును, ఆ సంహారకుడు, రక్షకుడు, సృష్టిమూలమైన శివుడు. మీరు బహుశా ఇప్పుడు పోరాటంలో ఉండవచ్చు. మీలో ఏదో ఖాళీ భావం అనుభవిస్తున్నారేమో. బహుశా మీరు ఆలోచిస్తున్నారు, ఈ చీకటి ఎప్పటి వరకు ఉంటుందని. కానీ వినండి, ఈ చీకటే మిమ్మల్ని వెలుగువైపు తీసుకెళ్తుంది. శివుని జ్ఞానం సులభం కాదు. అది కేవలం పుస్తకాల నుంచి రాదు, మందిరాలకు వెళ్లడం ద్వారా రాదు. అది అనుభవం నుంచి వస్తుంది, బాధ నుంచి, పోరాటం నుంచి వస్తుంది. మీరు ఈ క్షణం నా గొంతు వింటున్నారంటే అర్థం, మీరు జీవితంలో చాలా భరించారు, మీరు ఆ బాధను ఎదుర్కొన్నారు. చాలామంది అర్థం చేసుకోలేని ఆ బాధను. మరి ఆ బాధే, ఆ పోరాటమే మిమ్మల్ని ప్రత్యేకులను చేస్తోంది. శివుడు చెబుతున్నాడు, పాత్ర ఖాళీ కాకుండా అందులో అమృతం నింపలేం. మీలో కూడా ఆ ఖాళీభావం ఉంది, ఆ దాహం ఉంది. అదే మిమ్మల్ని ఇక్కడికి తెచ్చింది. మరి శివుని జ్ఞానమే ఆ అమృతం మీ జీవితంలో నిండిపోతోంది. చూడండి, మీ మనసు ఎంత అశాంతంగా ఉంది. కొన్నిసార్లు కోపం, కొన్నిసార్లు భయం, కొన్నిసార్లు నిరాశ. కానీ శివుని సందేశం స్పష్టం: స్థిరంగా ఉండు, లోపలికి చూడు. అన్ని పోరాటాలు బయట కాదు, లోపలున్నాయి. మీరు లోపలికి దిగినప్పుడు, తమతో తాము కలిసినప్పుడు అప్పుడే శివుడు ప్రకటమవుతాడు. ఆయన బయటెక్కడో కైలాసంపై కూర్చోలేడు, ఆయన మీ లోపల ఉన్నాడు. మీరు ఈ గొంతు వింటూ కళ్ళు మూసుకున్నప్పుడు అనుభవించండి ఒక వింత శాంతి. ఎవరో అంటున్నట్టు నేను మీతో ఉన్నాను, భయపడకండి అని. ఇదే శివుని జ్ఞానం. నమ్మకం, అచల నమ్మకం. ఏమి జరుగుతున్నా అది మీ అభివృద్ధికి అని. ఆలోచించండి, మీరు జీవితంలో ఎన్నిసార్లు అనుకున్నారు, నాతోనే ఎందుకిలా, ఇంత ఇబ్బందులు నాకే ఎందుకు? మరి ఈరోజు మీరు ఇది వింటున్నారు అంటే ఆ ఇబ్బందులకు సమాధానం వచ్చేస్తోంది. శివుని జ్ఞానం ఇబ్బందులు ముగిసిపోతాయని చెప్పదు. శివుని జ్ఞానం మిమ్మల్ని ఇంత బలంగా చేస్తుంది, ఇబ్బందులు మిమ్మల్ని వంచలేవని. మీరిప్పుడు తమను తాము గుర్తు చేసుకోవాలి. మీరు బలహీనులు కాదు, సాధారణులు కాదు. మీరు భరించినంత భరించి నిలబడిన వాడే అతి ప్రత్యేకుడు. శివుడు మిమ్మల్ని ఇదే నేర్పించాలని కోరుకుంటున్నాడు. సంహారం తర్వాత సృష్టి. శిథిలమైన వ్యక్తి మళ్లీ లేచినప్పుడు అతను ముందు కంటే 10 రెట్లు బలవంతుడవుతాడు. మీరిప్పుడు జీవితంలో ఒక మలుపు వద్ద నిలబడి ఉన్నారంటే, మీరు గందరగోళంలో ఉన్నారంటే, మార్గం లేదనిపిస్తే శివుని సందేశం ఇదే: ఆగకండి, ఈ పరిస్థితి కూడా మారిపోతుంది. మీ సమయం వస్తోంది. మరి అది వచ్చినప్పుడు మీరు ఏమి దాటారో మీకే నమ్మకం కలగదు.
ఈ క్షణాన్ని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీ జీవితం మలుపు కావచ్చు. ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ ఈ సందేశం విన్నప్పుడు, మీరు లోపలికి దిగినప్పుడు, శివుణ్ణి పిలిచినప్పుడు నెమ్మదిగా మీ ఆత్మ మారడం మొదలవుతుంది. మీ ఆలోచనలు మారతాయి. మరి ఆలోచనలు మారినప్పుడు భాద్ర్యం కూడా మారుతుంది. శివుని జ్ఞానం మిమ్మల్ని భయం నుంచి విముక్తి చేస్తుంది. సుఖం, దుఃఖం, విజయం, ఓటమి అన్నీ తాత్కాలికమని నేర్పుతుంది. స్థిరమైనది మీ ఆత్మబలం. మరి ఆత్మబలం ఈరోజు మేల్కొంతోంది. మీరు ఇప్పటికీ వింటున్నారంటే ఇది సంజోగం కాదు. శివుడు మిమ్మల్ని పిలిచాడు. ఆయన మీకు గుర్తు చేయాలని కోరుకుంటున్నాడు. మీరు ప్రత్యేకులని. మరి ప్రత్యేకుడైతే అతని మార్గం కూడా ప్రత్యేకమే. అవును, కష్టమవుతుంది, కానీ చివరికి విజయం సాధించేది అతనే. మీరు ఈ మాటలు వింటున్నప్పుడు మీ గుండె దడకను అనుభవించండి. ఏమి అనుభవం అవుతోంది? వేగంగా, నెమ్మదిగా, బహుశా భయం, బహుశా ఉత్సాహం, ఏమైనా అనుభవం అవుతున్నా అది తప్పు కాదు. అది శివుని సంకేతమే. శివుడు చెప్తున్నాడు, మీ ప్రతి భావన, ప్రతి ఆలోచన నా వద్దకు వస్తోంది. మీరు ఒంటరిగా లేరు. శివుని మార్గం సాధకుడి మార్గం. ఆ మార్గం సులభం కాదు. అందులో ఓర్పు కావాలి, సమర్పణ కావాలి. కానీ ఆ మార్గంలో అడుగుపెట్టినవాడు మళ్ళీ వెనక్కి తిరిగి చూడడు. ఈరోజు నేను నుండి ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీరు నిజంగా మారాలని కోరుకుంటున్నారా? మీలో నిద్రాణంలో ఉన్న ఆ శక్తిని అనుభవించాలని కోరుకుంటున్నారా? అవునంటే కేవలం ఇది చేయండి. ఈ క్షణాన్ని పూర్తిగా అనుభవించండి. మీ శ్వాసలపై దృష్టి పెట్టండి. నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకోండి, వదిలేయండి. మళ్ళీ తీసుకోండి, వదిలేయండి. ప్రతి శ్వాసతో మీరు మీలోని భయాన్ని వదిలేస్తున్నారని అనుభవించండి. ప్రతి శ్వాసతో ఒక శాంతి లోపలికి దిగుతోంది. ఇది కేవలం గాలి కాదు, ఇది శివుని శక్తి. హిమాలయ శిఖరాలపై ప్రవహించే ఆ శక్తి, కైలాసం చుట్టూ గుంజే ఆ శక్తి ఇప్పుడు మీ లోపల ఉంది. శివుని జ్ఞానం ఒకటే నేర్పుతుంది. నిజమైన శక్తి బయట కాదు, లోపల ఉంది. తనను తాను జయించినవాడు ప్రపంచం అతని ముందు వంగిపోతుంది. మీరు పరిస్థితులను దోషారోపణ చేశారు, వాళ్ళని దోషారోపణ చేశారు, భాగ్యాన్ని దోషారోపణ చేశారు. కానీ ఈ రోజు నుండి అర్థం చేసుకోండి, నిజమైన శక్తి మీ స్వంత ఆలోచనలో ఉంది. మీ ఆలోచన మారినప్పుడు మీ భాగ్యం మారుతుంది. గుర్తుంచుకోండి, శివుడు సంహారదేవుడు. కానీ ఏ సంహారం? చెడు సంహారం, భయం సంహారం, అజ్ఞానం సంహారం. మీలో ఏమైనా ప్రతికూలముందో, మిమ్మల్ని ఆపుతోందో దాన్ని శివుడు నాశనం చేస్తాడు. మీరు కేవలం అనాలి, శివ నన్ను మార్చు, నాకు సరైన మార్గం చూపు అని. మరి చూడండి నెమ్మదిగా మీ జీవితం ఎలా మారుతుందో. కొన్నిసార్లు మార్గం పొడవుగా అనిపిస్తుంది, అంతా మసకగా అనిపిస్తుంది, ప్రార్థనలు వినబడుతున్నాయా అనిపిస్తుంది. కానీ శివుడు మౌనంగా ఉన్నా వింటాడు. మీకు ఏమీ జరగడం లేదనిపించినప్పుడు చాలా ఏమీ జరుగుతోంది. మీ ఆత్మ బలపడుతోంది, మీ కర్మ సిద్ధి అవుతోంది, మీ శక్తి మారుతోంది. మరి సరైన సమయం వచ్చినప్పుడు అంతా స్పష్టంగా అవుతుంది. ఆలోచించండి, మీరు జీవితంలో ఎన్నిసార్లు పడి మళ్ళీ లేచారు, ఎన్నిసార్లు వాళ్ళు నవ్వారు నువ్వు సాధించలేవని, అయినా మీరు నిలబడ్డారు. ఇదే మీ ప్రత్యేకత. శివుడు శిథిలమైన మార్గాల్లోనూ నడిచేవాళ్ళనే ఎంచుకుంటాడు. ఎందుకంటే శిథిలం కానివాడు శివుణ్ణి పొందలేడు. ఇప్పుడు నేను కోరేది, ఈ క్షణం మీరు గుండెపై చెయ్యి ఉంచి ఒక ధడకను అనుభవించండి. అదంటోంది నువ్వు సిద్ధంగా ఉన్నావు అని.
తమతో తాము వాగ్దానం చేసుకోండి, ఇక భయంలో జీవించను, ఇక తమను తాము చిన్నవాడిగా భావించను, ఇక నేను నా జీవిత సృష్టికర్తనవుతాను. శివుని పేరు తీసుకోండి. Om Namah Shivaya. ఈ మంత్రాన్ని కేవలం వినకండి, అనుభవించండి. ప్రతి అక్షరం, ప్రతి స్వరం మీ శరీరంలోని ప్రతి కణాన్ని మారుస్తోంది. మీరు దాన్ని మళ్ళీ మళ్ళీ జపించినప్పుడు నెమ్మదిగా మీ మనసు శాంతంగా అవుతుంది, మీ ఆలోచన స్పష్టంగా అవుతుంది. ఈ రోజు రోజును గుర్తుంచుకోండి. ఇదే ఆ రోజు కావచ్చు అంతా మారడం మొదలయ్యేది. మీలోని భయం ముగిసేది, మీ ఆత్మ శివుడితో అనుసంధానమయ్యేది. మరి ఆత్మ శివుడితో కలిసినప్పుడు ఏమీ అసాధ్యముండదు. మీరు ప్రత్యేకులు కాబట్టి ఈ సందేశం మీ వరకు చేరింది. మరి మీరు ఇప్పటికీ వింటున్నారంటే నమ్మండి, శివుడు మిమ్మల్ని ఎంచుకున్నాడు. Om Namah Shivaya. నెమ్మదిగా ఈ మంత్రాన్ని మనసులో జపించండి. ప్రతి జపంతో మీలోని ప్రతికూలత కరిగిపోతుందని అనుభవించండి. మీ భయం, మీ చింత, మీ కోపం అన్నీ నెమ్మదిగా కరిగిపోతున్నాయి. మరి దాని స్థానంలో కొత్త శక్తి, కొత్త వెలుగు మీలో నిండుతోంది. శివుని జ్ఞానం చెప్తోంది, జీవితంలో ఏమి జరుగుతున్నా అది మీ అభివృద్ధికే. ఇప్పుడు కష్టాలున్నా శివుడు మిమ్మల్ని ఇంత బలంగా చేస్తున్నాడని భావించండి. ఇనుప తప్పి కత్తిగా మారినట్టు మీ ఆత్మ ఈ పోరాటాల ద్వారా దివ్యంగా మారబోతుంది. ఇప్పుడు ఆలోచించండి, మీ జీవితంలో అతిపెద్ద గాయమేమిటి? ఆ బాధ ఏది ఇప్పటికీ మిమ్మల్ని లోపల నుంచి కదిలిస్తోంది? ఆ జ్ఞాపకం, ఆ సంఘటన, ఇప్పుడే దాన్ని శివునికి అప్పగించండి. ఊహించండి,
మీరు ఆ బాధను చేతుల్లో పట్టుకుని శివుని పాదాల వద్ద ఉంచుతున్నారని. మరి శివుడు నవ్వుతూ అంటున్నాడు, ఇక ఇది నాది, నువ్వు స్వతంత్రుడివి అని. మీలో ఏ భారమైనా ఉందో, ఏ భయమైనా ఉందో వదిలేయండి. ఇదే శివుడు నేర్పేది. విరక్తిలోనే ముక్తి ఉంది. వదిలేసినప్పుడే కొత్త జీవితం వస్తుంది. ఇప్పుడు మీ చుట్టూ ఒక తెల్లని వెలుగు వ్యాపిస్తోందని ఊహించండి. ఈ వెలుగు చల్లగా ఉంది, కానీ శక్తివంతమైనది. ఈ వెలుగు మిమ్మల్ని కప్పుతోంది, మీ తల నుంచి కాళ్ల వరకు. ఇదే శివుని శక్తి. ఇది మిమ్మల్ని రక్షిస్తోంది, శాంతపరుస్తోంది. ఇప్పుడు నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకోండి, నెమ్మదిగా వదిలేయండి. ప్రతి శ్వాసతో మీరు మరింత తేలికగా అవుతున్నారని అనుభవించండి. మీరు ఎంత తేలికగా అనుభవిస్తారో అంతగా మీ నిజమైన స్వరూపానికి దగ్గరవుతారు. శివుని నిజమైన సందేశం ఇదే. నువ్వే దేవుడివి, నీలోనే ఆ శక్తి ఉంది, ఆ చైతన్యముంది. నువ్వు దాన్ని మర్చిపోయావు, దబ్బిపెట్టావు, కానీ ఈ రోజది మేల్కొంటోంది. ఇప్పుడు నేను కోరేది, మీరు తమతో మూడు మాటలు అనండి. నేను ప్రత్యేకుడిని, నేను సిద్ధంగా ఉన్నాను, శివుడు నాతో ఉన్నాడు. ఈ మూడు మాటలు మీ గుండెలో బిగిసిపెట్టుకోండి. ఎప్పుడు భయం వచ్చినా, గందరగోళం వచ్చినా వీటిని జపించండి. ఇవి మీ కవచమవుతాయి. జీవితంలో ఏమి వచ్చినా, సుఖమో దుఃఖమో అది శివుని ఆశీర్వాదమని భావించండి. కోల్పోయింది కూడా శివునిదే, వచ్చేది కూడా శివునిదే. ఈ భావన మనస్సులో బిగిసినప్పుడు ఏమీ మిమ్మల్ని శిథిలం చేయలేదు. ఇప్పుడు మీకొక చిన్న సాధన ఇస్తున్నాను. ఈ రోజు నుంచి ప్రతి ఉదయం, ప్రతి రాత్రి కేవలం 5 నిమిషాలు Om Namah Shivaya జపించండి. కళ్ళు మూసుకుని మనసు శాంతంగా ఉంచి జపిస్తూ ఉండండి. నెమ్మదిగా ఈ మంత్రం మీ శ్వాసల్లో భాగమవుతుంది. మరి చూడండి, మీ జీవితంలో ఎలాంటి అద్భుత శాంతి శక్తి వస్తుందో. మరి గుర్తుంచుకోండి, ఈ వీడియో మీకు దొరికిందంటే ఇది సంజోగం కాదు, ఇది సంకేతం. శివుడు మిమ్మల్ని పిలుస్తున్నాడని సంకేతం.
మార్పు సమయం వచ్చేసింది. నెమ్మదిగా ఇప్పుడు మీ మనసును శాంతంగా చేసుకోండి. మీ చుట్టూ కేవలం శాంతి మాత్రమే ఉందని అనుభవించండి. ఏ శబ్దము లేదు, ఏ చింత లేదు, కేవలం నిశ్శబ్దం. ఈ నిశ్శబ్దంలో మీరు ఒంటరిగా లేరు. ఇక్కడ శివుడున్నాడు. ఆ శివుడు కలలకు కనిపించడు, కానీ ప్రతి శ్వాసలో, ప్రతి ధడకంలో ఉన్నాడు. ఇప్పుడు ఊహించండి, మీరు కైలాసం అడుగు భాగంలో నిలబడి ఉన్నారు. చుట్టూ తెల్లని మంచు, చల్లని గాలి, నీలమాకాశం. మరి ఆ శాంతిలో గుంజుతోంది ఒక లోతైన ధ్వని, AUM. ఈ ధ్వని మొత్తం బ్రహ్మాండం నుంచి వచ్చి మీ లోపలికి దిగుతోంది. ఈ ధ్వని మిమ్మల్ని మారుస్తోంది. నెమ్మదిగా AUM నమశివాయ జపించడం మొదలుపెట్టండి. ప్రతి జపంతో మీ శరీరం తేలికవుతోందని అనుభవించండి. మీ మనస్సు శాంతంగా అవుతోంది, మీ భయం కరిగిపోతోంది. మొదటి జపం పాత భారాన్ని వదిలేయడానికి, రెండో జపం మీ ఆత్మను మేల్కొల్పడానికి, మూడో జపం శివునితో ఏకమవడానికి. ఇప్పుడు ఈ శాంతిని అనుభవించండి. మీ మనస్సు స్థిరంగా ఉంది, మీ ఆత్మ శుద్ధంగా ఉంది. మరి ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు. జీవితం ఇక ముందులా ఉండదు, ఎందుకంటే మీరిప్పుడు శివుణ్ణి గుర్తించారు. ఈ వీడియో మీకు దొరికిందంటే ఇది మీ ప్రయాణ మలుపు. ఈ రోజు తర్వాత మీ ఆలోచన మారుతుంది, మీ శక్తి మారుతుంది. మరి శక్తి మారినప్పుడు భాగ్యం కూడా మారుతుంది. Om Namah Shivaya. ఈ సందేశం మీ మనస్సును తాకిందంటే మీరు ఒంటరిగా లేరు అని గుర్తుంచుకోండి. ఇలాంటి శివుని జ్ఞానం, ఆత్మబలం నింపే కథలు, ధ్యానం మరియు ఆధ్యాత్మిక సందేశాల కోసం విరాట్ స్పిరిచువల్ స్టోరీ ఛానల్ను అనుసరించండి. ఈ వీడియో మీకు శాంతి ఇచ్చిందంటే దయచేసి ఆదరించండి. మీకు అవసరమని అనిపించిన వారితో పంచుకోండి. మీ అనుభవాలు, మీ భావనలు వ్యాఖ్యానంలో తప్పకుండా రాయండి. మీ మాటలు మరొకరి జీవితానికి వెలుగవుతాయి. Om Namah Shivaya.